Welcome to Mask News. మరణాంతరం కూడా మానవత్వం అవమానమైందా? మైమన్ సింగ్ మార్చురీ దారుణం. ఈరోజు మనం మాట్లాడబోయేది మనసును కుదిపేసే ఒక ఘోరమైన వాస్తవం గురించి. మరణం అంటే మనిషి జీవితానికి చివరి అంకం. జీవించి ఉన్నప్పుడు బాధలు, సుఖాలు, ఆశలు, నిరాశలు అన్నీ ముగిసిపోతాయి. కానీ మరణాంతరం కూడా ఒక మహిళ గౌరవం దెబ్బతింటే అది మనం మనుషులమని చెప్పుకోవటానికి అర్హత ఉన్నదా? బంగ్లాదేశ్లోని మైమన్ సింగ్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో చోటు చేసుకున్న ఈ సంఘటన మానవత్వాన్ని తలదించుకునేలా చేసింది. ఒక యువతి తన జీవితానికి ముగింపు పలికింది. ఆమె మృతదేహాన్ని మార్చురికి తీసుకెళ్లారు. అక్కడ ఉండాల్సింది నిశ్శబ్దం, శాంతి, గౌరవం. కానీ ఆ స్థలాన్ని అపవిత్రం చేసింది మానవ రూపంలో ఉన్న ఒక క్రూర మృగం. అక్కడి డోమ్ ఉద్యోగి అబు సయీద్, అతను ఆ మృతదేహంపై లైంగిక దాడి చేశాడు. జీవించి ఉన్నప్పుడు కాదు, మరణాంతరం. ఇది కేవలం నేరం కాదు, ఇది మన మానవత్వం మీదే దాడి. ఇది సంస్కారంపై అవమానం. పోస్ట్ మార్టం చేసిన వైద్యుడు ఆమె శరీరంలో అనుమానాస్పద గాయాలు గమనించారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. దర్యాప్తులో అబు సయ్యద్ తన నేరాన్ని ఒప్పుకున్నాడు. అతని మాటలు, ఆ యువతిని చూసి నియంత్రణను కోల్పోయాను. ఇంత దిగజారుడు మనస్తత్వం, మరణాంతరం కూడా మహిళా శరీరం ఒక వస్తువుగా కనిపిస్తే అది మన సమాజం చనిపోయినట్టే కాదా? మైమన్ సింగ్ జిల్లా పోలీస్ అధికారి అబ్దుల్లా అల్ ముమోన్ ఇలా అన్నారు, ఇలాంటి నేరాలకు పాల్పడిన వారు ఎవరైనా సరే తప్పించుకోలేరు. కానీ ప్రజలు మరింత ఆగ్రహంతో ఉవ్వెత్తున ఎగసిపడుతున్నారు. సామాజిక వేదికలపై ఒకే స్వరం, ఇలాంటి కామ పిశాచులకు ఉరిశిక్ష తప్ప వేరే శిక్ష ఉండకూడదు. కానీ ఇది కొత్త విషయం కాదు. రెండు వేల ఇరవైలో ఢాకాలోని సోహ్రోవర్ది ఆసుపత్రిలో కూడా ఇలాంటి దారుణమే జరిగింది. మున్నా భగత్ అనే ఉద్యోగి ఏడుగురు యువతల మృతదేహాలపై లైంగిక దాడి చేశాడు. అప్పుడు దేశం కదిలిపోయింది. కానీ మనం మర్చిపోయాం. ఇప్పుడు అదే ఘోరం మళ్ళీ పునరావృతమైంది. ప్రశ్న ఒక్కటే, మానవత్వం ఎక్కడికి పోయింది? మన విలువలు ఎక్కడ కోల్పోయాం? పాఠశాలల్లో మనం కరుణ నేర్పుతున్నామా? కుటుంబాల్లో గౌరవం నేర్పుతున్నామా? ఒక మృతదేహం అంటే ఒక జీవితం యొక్క చివరి జ్ఞాపకం. ఆమె కలలు ముగిశాయి, ఆశలు మసకబారాయి. అయినా ఆమె మృత శరీరం కూడా అవమానానికి గురైందంటే మన సమాజం ఇంకెంత దిగజారగలదు? ఇది కేవలం ఒక దేశం సమస్య కాదు, ఇది ప్రపంచమంతా మానవత్వం కోల్పోతున్న సంకేతం. మనం ఇప్పుడు కేవలం నేరాన్ని శిక్షించటమే కాదు, మన మనస్సాక్షిని మేల్కొలపడం అవసరం.
ప్రతి మనిషి మనసులో కరుణ అనే దీపం వెలిగించాలి. మరణాంతరం కూడా గౌరవం ఇవ్వగల సమాజాన్ని మళ్ళీ నిర్మించాలి. ఎందుకంటే మానవత్వం లేకపోతే మనిషి జీవనం అర్థం లేనిది. మరణం ఒక ముగింపు మాత్రమే, కానీ మానవత్వం అది ఎప్పటికీ జీవించాలి. మరి మనం మన మనసును అడగాలి, మృతదేహాలకైనా గౌరవం ఇవ్వని సమాజం జీవులకైనా న్యాయం ఇవ్వగలదా? మానవత్వం ఇంకా మనలో ఉంది. అది మేల్కొనాలని మాత్రమే కోరుకుంటుంది. మీ నూతలపాటి నాగేశ్వరరావు. I request to kindly subscribe my channel for more videos. Thank you very much.